హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దామండి. ప్రపంచంలోని తొలి అండర్ వాటర్ ఇంటర్వ్యూ. పసిఫిక్ మహాసముద్రంలోని ద్వీపదేశమైన పలావు. ద్వీపదేశమైన పలావు అంటే నలువైపులా నీళ్ళతో కూడిన ఒక చిన్న దేశం పలావు. ప్రపంచంలోని తొలి అండర్ వాటర్ ఇంటర్వ్యూ నిర్వహించారు. ఆ దేశ అధ్యక్షుడు సరంగల్ విప్స్ దీన్ని నిర్వహించారు. లైఫై టెక్నాలజీ సహాయంతో దీన్ని నిర్వహించారు. లైఫై టెక్నాలజీలో రేడియో తరంగాల ద్వారా కాకుండా కాంతి ద్వారా డేటా ట్రాన్స్ఫర్ అవుతుంది. నెక్స్ట్, భారతీయురాలికి ప్రతిష్టాత్మక award. Kaziranga National Park director Sonali ఘోష్కు ప్రతిష్టాత్మక కెంటన్ ఆర్ మిల్లర్ అవార్డు దక్కింది. వినూత్న విధానాలతో నేషనల్ పార్క్ పరిరక్షణ ఆమె తీసుకున్న నిర్ణయాలకు గాను World Commission on Protected Areas ఈ పురస్కారంతో గౌరవించింది. ఈ ప్రతిష్టాత్మక అవార్డు అందుకున్న తొలి ఇండియన్గా సోనాలి నిలిచారు. తొలి ఇండియన్గా భారతదేశ తరపున సోనాలి నిలిచారు. ఆస్ట్హింది 2025 ప్రారంభము. ఆస్ట్రేలియాలోని పెర్త్ భారతదేశ ఆస్ట్రేలియా మధ్య జరిగే జాయింట్ ఎక్సర్సైజ్. భారత్ ఆస్ట్రేలియా మధ్య జరిగే జాయింట్ ఎక్సర్సైజ్ ఆస్ట్హింది 2025 ప్రారంభమయ్యింది. ఇది అక్టోబర్ 13 నుంచి 26 వరకు జరుగుతుంది. అక్టోబర్ 13, 26 నుంచి 26 వరకు జరుగుతుంది. భారత్ తరపున 120 మంది సైనికుల బృందం ఈ డ్రిల్లులో పాల్గొంటుంది. ఇరు దేశాల మిలిటరీ కోఆపరేషన్ పెంచుకునేందుకు ఈ డ్రిల్ నిర్వహిస్తున్నారు. ఇరు దేశాల మిలిటరీ కోఆపరేషన్ పెంచుకునేందుకు ఈ డ్రిల్ నిర్వహిస్తున్నారు.
నెక్స్ట్, 72% అక్షరాస్యత సాధించిన సిద్ధి తెగ. అక్షరాస్యతలో మరోసారి ఆదివాసీ తెగ పురోగతి సాధించింది. ఇండో ఆఫ్రికన్ కమ్యూనిటీకి చెందిన సిద్ధిలు 72% అక్షరాస్యత సాధించారు. తూర్పు ఆఫ్రికాలోని బంతు తెగకు వీరు వారసులు. ఈ తెగవారు తొలిసారిగా 7వ శతాబ్దంలో అరబ్ వర్తకుల వెంట భారత్లోకి అడుగుపెట్టారు. తర్వాత 16వ శతాబ్దంలో పోర్చుగీస్, బ్రిటిష్ వెంట బానిసలుగా, సేవకులుగా, కళాకారులుగా భారత్కు వచ్చారు. గుజరాత్, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాలలో ఈ తెగవారు ఉంటున్నారు. నెక్స్ట్, గోస్ట్ ఫ్లవర్ అంటే ఏమిటి? గోస్ట్ ఫ్లవర్ అంటే ఏమిటి? మోనోట్రోపా యూనిఫ్లోరా అనే సైంటిఫిక్ పేరు గల అరుదైన మొక్కనే ఈ గోస్ట్ ఫ్లవర్ అంటారు. దీనినే Indian pipe plant, carp plant, ice plant అని కూడా అంటారు. మిగతా మొక్కల్లో ఆకుపచ్చ రంగు వచ్చే వరకు కారణమయ్యే క్లోరోఫిల్ ఇందులో లేకపోవడం వల్ల ఇవి తెలుపు, పింకిష్ వైట్ లేదా కొన్ని ఎరుపు రంగులో కనిపిస్తాయి. ఇది మిగతా చెట్ల నుంచి పోషకాలను లాక్కుంటుంది. ఇది మిగతా చెట్ల నుంచి పోషకాలను లాక్కుంటుంది. సూర్యకాంతి అవసరం లేని ఈ మొక్కలు దట్టమైన అడవులలో చీకటిలో పెరుగుతాయి. చీకటిలో పెరుగుతాయి. సూర్యకాంతి అవసరం లేని ఈ మొక్కలు దట్టమైన అడవుల్లో చీకటిలో పెరుగుతాయి. Thank you అండి.